ఈరోజు ఒక గొప్ప రోజుగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ప్రజలకు ఇచ్చినటువంటి ఒక గొప్ప ఆయుధం ఓటు. ఆ ఓటు హక్కు ద్వారా ఈరోజు నిజాయితీ గల ఒక నాయకుణ్ణి ఎన్నుకోవడం జరిగింది. అది ఎవరో కాదు, మన ఉమ్మడి ఖమ్మం, నల్గొండ, వరంగల్ పట్టభద్రుల ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న గారు. తీన్మార్ మల్లన్న గారిని ఓడగొట్టేందుకు దుష్ట శక్తులు ఎన్ని అడ్డుపడ్డా గాని ఈ రోజు పట్టభద్రులు పట్టం కట్టింది కేవలం డబ్బుకి కాదు, నిజాయితీ గల న్యాయ పోరాటం చేసినటువంటి ఒక వ్యక్తి తీన్మార్ మల్లన్న గారికి. ఈ రోజు తీన్మార్ మల్లన్న టీం మంచిర్యాల జిల్లా నుంచి మేము గర్వంగా చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే పట్టభద్రులకు ముఖ్యంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ ఇచ్చినటువంటి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఇన్ఛార్జ్ ఖర్గే గారికి ముఖ్యంగా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే ఈ రోజు తీన్మార్ మల్లన్న గారి గెలుపు కోసం అహర్నిశలు పనిచేసినటువంటి తీన్మార్ మల్లన్న టీం సభ్యులకే గాని, అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలతో పాటు కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కూటమిలో భాగమైనటువంటి సిపిఐ, సిపిఎం, వివిధ విద్యార్థి సంఘాలు, కుల సంఘాలతో పాటు ప్రతి ఒక్క ఉద్యోగ సంఘాలతో సహా ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నిన్నటి వరకు ఉత్కంఠంగా మారి పోరా పోరున హోరా హోరున జరిగినటువంటి ఒక ఎన్నికల పోరులో చివరికి న్యాయం, భారత రాజ్యాంగం కల్పించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించినటువంటి రాజ్యాంగం కల్పించినటువంటి ఒక న్యాయమైన వ్యక్తి గెలవడం చాలా సంతోషదగ్గ విషయం అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఏదైతే యూట్యూబ్ ఛానళ్ళు ఏం చేస్తాయి అని ప్రగల్భాలు పడినటువంటి నియంత ఈరోజు ఆ యూట్యూబ్ ఛానల్లే ప్రభుత్వాన్ని పడగొట్టినటువంటి ఘనత తీన్మార్ మల్లన్నకు ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాం. ఎవరైతే నియంతలా ప్రవర్తిస్తారో వారికి ఖచ్చితంగా కూడా ప్రజలు, యువకులు బుద్ధి చెప్తారు అనేది ఈ రోజు పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఎన్నికైనటువంటి తీన్మార్ మల్లన్న ఒక సామాన్య వ్యక్తి, ఒక ఒక చిన్న పేపర్ బాయ్ నుంచి ఈ రోజు అనేక రంగాలలో పనిచేసి ఈ రోజు ఒక సామాన్యుడు కూడా చట్టసభల్లో అడుగు పెట్టచ్చు అని చెప్పేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ రేపినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలలో మొత్తానికైతే విజయం సాధించడం చాలా ఆనందంగా ఉంది.
డబ్బుకు ప్రలోభాలకు లొంగకుండా ఈ రోజు ఒక నీతి నిజాయితీ గలటువంటి ఒక వ్యక్తిని దానికి మనం చట్టసభల్లో పంపడానికి మనకు ఉన్నటువంటి ఒకే ఒక ఆయుధం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి ఒక ఆయుధాన్ని వినియోగించుకొని ఒక సామాన్యుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా గానీ ఒడిదుడుగులను ఎదుర్కొని చట్టసభల్లో అడుగు పెట్టొచ్చు అని చెప్పేసి ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి మార్గ నిర్దేశం చేసినటువంటి తీన్మార్ మల్లన్న గెలుపు కృషి కోసం కృషి చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా మంచిర్యాల జిల్లా టీం తరపు నుంచి తెలియజేస్తా ఉన్నాం.
సందీప్, ఏ ఎందుకురా? నాదా నీదా? ఎందుకురా? ఎందుకు అంటున్నా? చేస్తారా? ఎందుకు, ఏం పని ఉంది?